prajavani లో ఎలాంటి రెస్పాండ్ కావట్లేదు అంటూ ఒక యువకుడు మాట్లాడుతూ ఉన్నాడు మనతోటి. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. చెప్పండి బ్రదర్, ఏంటి అసలు?
లాస్ట్ వీక్ వచ్చాను prajavani కి. 2 o'clock అయింది, ఇంకా 100 మెంబర్స్ ఉన్నారు. రిటర్న్ వెళ్ళడం జరిగింది. 2 అయితే వాళ్ళు తీసుకోవడం లేరు. అసలు రిటర్న్ వెళ్ళడం జరిగింది ఆ రోజు. ఇప్పుడు రిసీవ్డ్ కాపీ ఇవ్వడం లేదు. మొబైల్కు మెసేజ్ వస్తా అంటున్నా, ఎప్పుడు వస్తుందో రాదో కూడా తెలియదు. అది అట్లా కాకుండా రికార్డ్ మెయింటైన్ చేయాలి. ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి ఏంది అనేది కూడా తెలియాలి. రికార్డ్ మెయింటైన్ చేస్తే అది ప్రాబ్లమ్ సాల్వ్ అయిందా కూడా క్లియర్గా ఉంటుంది. రికార్డ్ మెయింటైన్ లేదు, వాళ్ళు మెసేజ్ వస్తా అని చెప్తున్నారు, అందరు వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. రిసీవ్డ్ కాపీ ఎంబడే ఇచ్చేయాలి. ఆన్లైన్లో మెసేజ్ అనేది ఇది కరెక్ట్ కాదు. లాస్ట్ టైం కూడా సేమ్ ఇట్లా చెప్పడం జరిగింది. అసలు ఇది కరెక్ట్ కాదు.
మీ సమస్యకి పరిష్కారం దొరికిందా ఇక్కడ? ఎందుకంటే గొప్పగా చెప్పుకుంటా ఉన్నారు prajavani అని చెప్పి, ఏం చెప్తారు?
వాళ్ళు ఏం చెప్పడం జరిగిందంటే, నీ సమస్య అవుతుంది, వన్ వీక్ 10 days 1 year మేము చెప్పము, మీకు అప్లికేషన్ నెంబర్ వస్తుంది, మెసేజ్ కంప్లీట్ అవుతుంది, అవుతుందా కాదా కూడా క్లియర్గా చెప్పడం లేదు. మా పెద్దపల్లి prajavani లో 4 సార్లు prajavani కి అప్లై చేసిన, ఇంతవరకు ఏం రిప్లై లేదు. అందుకోసం ఇక్కడ వచ్చిన చివరిసారిగా. ఇక్కడ రావడం రెండోసారి. లాస్ట్ టైం మిస్ అయింది. 2 o'clock అయిపోయిన తర్వాత నన్ను 2 అయిపోయింది తీసుకో అని చెప్పి తీసుకోలేదు. ఇది కరెక్ట్ కాదు. ఇతర జిల్లాల నుండి వస్తారు కాబట్టి అందరు అప్లికేషన్ తీసుకోవాలి.
ఎందుకు తీసుకోవట్లేరు మరి?
ఏమో మరి అక్కడ మా మీడియా కూడా అనుమతిస్తే బాగుంటుంది. అసలు
మీడియాని మమ్మల్ని అనుమతియ్యరన్న, మేము వెళ్తే మా పైన కేసులు పెడతారు,
అనుమతి ఇయ్యరు కాబట్టి లోపల ఏం జరిగిందని తెలియట్లేదు.
తెలియనియట్లేరు.
లోపల అసలు ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. పబ్లిక్ చాలామంది ఉన్నారు. అసలు రిసీవ్ కాపీ ఇచ్చి కూడా ఇస్తలే, ఇవ్వడం లేదు. ఎట్లా ఇవ్వకపోతే ఎట్లా తెలుస్తుంది? 2 అయితే అందరూ పంపించేస్తున్నారు. ఇతర జిల్లాల నుండి వస్తారు కాబట్టి చాలా ఇబ్బందులు అవుతుంది. ఇది కరెక్ట్ కాదని చెప్తుంది.
అంటే సమస్యలు సాల్వ్ అవుతున్నాయి అట్లా ఏం టాక్ నడుస్తూ ఉంది?
సమస్యలు ఏం సాల్వ్ అవుతున్నా ఏం సాల్వ్ అవుతలేదు. జిల్లాల prajavani లో 4 సార్లు ఇచ్చిన కలెక్టర్లు ఏం పని చేస్తున్నారు అసలు? ఎందుకున్నారు కలెక్టర్లు? prajavani ఎందుకు అసలు? prajavani ఎందుకు? prajavani ఉంటే వేస్ట్.
ప్రజల కోసమే prajavani అటగా.
ప్రజల కోసం ఏడ ఉందన్న prajavani? prajavani లో 4 సార్లు ఇచ్చిన పెద్దపల్లి జిల్లా కలెక్టర్ మీద ప్రభుత్వానికి చర్యలు తీసుకోమని చెప్పండి. ఎందుకు తీసుకుంటారు? వాళ్ళు వాళ్ళు ఒకటే. ఎందుకు చర్యలు తీసుకుంటారు? ఏడ ఉంది prajavani? నేను 4 అప్లికేషన్లు ఇచ్చిన, రిసీవ్డ్ కాపీ కూడా పెట్టాను. ఇప్పుడు మన తెలంగాణ ప్రజా దర్బార్లో పెద్దపల్లి కలెక్టర్ మీద కూడా పెట్టిన. 4 prajavani లో ఎన్నిసార్లు ఫిర్యాదు చేసినా, నేను ఎక్కడెక్కడ తిరిగినా, ఎన్ని ఆఫీసులు తిరిగినా అన్ని ఇచ్చాను. దాదాపు 100 టైమ్స్ తిరిగింటా నా ల్యాండ్ సమస్య మీద 100 సార్లు తిరిగినా.
అబ్బబ్బబ్బా.
prajavani కి 4 సార్లు, మండల ఆఫీస్కు 30 సార్లు, పోలీస్ స్టేషన్కు, డిపిసి ఆఫీస్, డీసీపీ ఆఫీస్కు అలా రకరకాలు తిరిగినా. ఫైనల్ ఇక్కడికి వచ్చినా ఈడ కూడా కరెక్ట్ లేదు. ఆ జిల్లా ఒక రకంగా చూస్తే మన జిల్లాలనే prajavani బాగుంది అనిపిస్తుంది. ఈడికన్నా రెస్పాన్సిబిలిటీ లేదు, ఏం లేదు.
ఇక్కడున్న prajavani వేస్టా?
అసలు వేస్ట్ అని చెప్పొచ్చు.
అంటే పేరుకే అనిపిస్తుందా అట్లా?
పేరుకే అనిపిస్తుంది. జిల్లాలోనే కొంచెం నయ్యం, ఎంబడే రిసీవ్డ్ కాపీ ఇస్తాడు. ఈ రిసీవ్డ్ కాపీ ఎన్నిక ఏమైంది? ఖాళీగా కూర్చున్నారు వాళ్ళు. ఎన్ని అప్లికేషన్లు ఉన్నాయి? ఒకరు కూడా లేరు. 4 అప్లికేషన్లకు రిసీవ్డ్ కాపీ ఎన్నిక సాయంత్రం ఇస్తే వస్తాయంట. అది కరెక్ట్ కాదు. మాకేం నమ్మకం ఉంటుంది రిసీవ్డ్ కాపీ లేకపోతే? వస్తారా తెలియదు మెసేజ్. మరి ఎందుకు
ఇప్పుడు నువ్వు పెద్దపల్లి నుంచి వచ్చినావు అంటే టైము, నీ డబ్బులు నీకంతా
లాస్ట్ వీక్ కూడా వచ్చిన, వన్ డే వేస్ట్. ఇప్పుడు వచ్చిన నమ్మకం లేదు, ఇక్కడ ఇవ్వాలి కాబట్టి ఇచ్చిన. కానీ అక్కడ అన్ని 100 టైం అప్లై చేస్తాను కదా, ఇక్కడ చివరిసారిగా నా బాధ్యత కాబట్టి చివరిసారిగా ఇస్తున్నా ఇక్కడ. తర్వాత తర్వాత కోర్టుకు వెళ్ళాల్సి వస్తుంది. వెళ్దాం.
మరి ఎట్లా అన్న, మరి ఇట్లా అయితే మరి ప్రభుత్వం నుంచో మేము ప్రజల సమస్యలు తీరుస్తూ ఉన్నాము, ఇందులో అర్జీలు పెట్టుకుంటా ఉన్నారు ప్రజావాణిని గొప్పగా మాట్లాడుతూ ఉన్నారు, ఇక్కడేమి ఇట్లా ఉందంటున్నారు మరి మీరు?
ఇక్కడ ఫస్ట్ ఒక రికార్డ్ మెయింటైన్ చేయాలి. రోజు ఎన్ని అప్లికేషన్స్ వచ్చినా మీ అసలు ఎవరికి ఎట్లా తెలుస్తుంది? ఆన్లైన్లో మెసేజ్ పంపిస్తా అంటున్నారు, అసలు దాచిపెడుతున్నారు లెక్కలు. ఒక రికార్డ్ మెయింటైన్ చేస్తే ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయి, అది సాల్వ్ అయింది, ఆ ప్రాబ్లం సాల్వ్ కాలేదో తెలుస్తుంది. అప్లికేషన్ అనేది దిక్కులేదు, అప్లికేషన్ తీసుకుంటే ఆడేస్తున్నారు, దిక్కులేదు. ఏం సాల్వ్ అవుతాయి అవి? రికార్డ్ మెయింటైన్ చేయాలి. ప్రతి ఆఫీస్లో రికార్డు ఉంటుంది. రికార్డు పెట్టి ఎన్ని అప్లికేషన్ వచ్చినాయి, రోజు 100 వచ్చినాయి, 200 వచ్చినాయి, రికార్డు మెయింటైన్ చేయమను. మా దగ్గర రిసీవ్డ్ కాపీ పోతుంది, మేము ఎవరిని అడగాలి, మేము ఏ రోజు అప్లై చేసినామని. ఇక రికార్డ్ మెయింటైన్ చేస్తే ఉంటుంది కదా, సీరియల్ నెంబర్స్ ఉంటాయి కదా, వాళ్ళని రావని చిత్తశుద్ధి ఉంటే ఎన్ని అప్లికేషన్స్ వచ్చినాయో వాళ్ళను ఎన్ని పరిష్కరించినో అది రికార్డ్ మెయింటైన్ చేయండి. రికార్డ్ మెయింటైన్ చేయకుండా దాచిపెట్టి అన్నీ చేస్తున్నాం ఇన్ని చేస్తున్నాం అంతా ఫేక్ ఇది, అన్నీ ఫేక్ ఇది. రికార్డ్ మెయింటైన్ చేస్తే మాకు కూడా ఉంటుంది రెస్పాన్సిబిలిటీ, ఇన్ని చేస్తున్నాం మేము, ఇన్ని వచ్చినాయి, పలానా తారీఖు ఇన్ని వచ్చిన అప్లికేషన్ వచ్చినాయి, ఇన్ని సాల్వ్ చేసినాం అనేది ఉంటుంది. అసలు ఇది కరెక్ట్ కాదు.
అంటే prajavani ఫేక్ అంటారు. రైట్, ఇది యువకుడు చెప్తా ఉన్నాడు. 2-3 సార్లు ఇందులో అర్జీలు పెట్టుకున్నాను, ఇక్కడ prajavani అనేది ఫేక్ కాలయాపన కోసం చేస్తూ ఉన్నారు తప్ప ఇక్కడ ఎన్ని సమస్యలు వచ్చాయి, ఎంతమందికి ఇక్కడ సమస్యలు తీరాయి, అసలు ఏం జరుగుతూ ఉందనేది రాష్ట్ర ప్రభుత్వం పట్టించుకోవట్లేదు. సో టోటల్లీ ప్రజాభవన్ అనేది అట్టర్ ఫ్లాప్ అయిపోయింది, ప్రజాభవన్ ఫెయిల్ అయిపోయిందని చెప్పి కూడా యువకుడు చెప్తున్నటువంటి పరిస్థితి చూస్తూ ఉన్నాం.